KTV RK News కి స్వాగతం. స్థానిక పెద్ద ఆంజనేయస్వామి గుడి వద్ద మంగళవారం ఉదయం యర్రా యువసేన సభ్యుల ఆద్వర్యంలో రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ నేత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, మాజీ కాపు కార్పొరేషన్ డైరెక్టర్ యర్రా వేణుగోపాల్ రాయుడికి పుట్టినరోజు సందర్భంగా ఆయన పేరు మీద ఆంజనేయస్వామి గుడి వద్ద ప్రత్యేక పూజలు చేసి అనంతరం పేదలకు 200 మందికి అల్పాహారం అందజేశారు. అనంతరం అల్లాటి రాజు, ఆసూరి సుధాకర్ రావు, గొల్లవిల్లి త్రిమూర్తులు మాట్లాడుతూ వేణుగోపాల రాయుడు వారి జన్మదినం పురస్కరించుకుని యర్రా యువసేన సభ్యులు చేస్తున్న పలు సేవల్లో భాగంగా కస్తూరిబా ఆశ్రమం వద్ద వృద్ధులకు దుప్పట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. మంగళవారం పేదలకు అల్పాహారం అందించాం. ఆ దేవాది దేవుడు ఆయనకు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో మంచి ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో యర్రా యువసేన సభ్యులు మంచాల సునీల్, పైడిరాజు, బుకింగ్ చంద్రశేఖర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మా శ్రేయోభిలాషులు యర్రా వేణుగోపాల రాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన శబరిమల యాత్రకు వెళ్ళారు. ఈవేళ పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఆంజనేయ స్వామి గుడి దగ్గర మేము పూజలు చేసి ఆయనకి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయన ఈ ఉన్నతమైన స్థానంలో ఉండాలని మనసారా కోరుకుంటూ ఆ ఆంజనేయ స్వామిని పూజించడం జరిగింది. ఈవేళ పేదవాళ్ళకి పొద్దున్నే టిఫిన్ పంచి పెడదామని వచ్చామండి.
ఎంతమందికి సేవ కార్యక్రమం?
200 మందికి.
ఈరోజు మా ప్రియతమ నాయకులు శ్రీ యర్రా వేణుగోపాల నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి ఎంతో ప్రతిష్టాత్మక ఉన్నటువంటి ఆంజనేయ స్వామి సన్నిధిలో ఆయనకి భోగభాగ్యాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడు మేము సుమారుగా 200 మందికి ఉదయం అల్పాహారం పంచిపెట్టడం జరుగుతుందండి. అలాగే స్వామి ఆయన ఆంజనేయ స్వామి సన్నిధిలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు మన అల్లాటి రాజు గారు మరియు ఆచూరు సుధాకర్ గారు ఇక్కడ ఉన్నటువంటి పెద్దల సహాయ సహకారాలతో మేము చేస్తున్నాం. ఇంకా ఆ స్వామి శబరిమలలో ఉన్నారు యర్రా వేణుగోపాలరాయుడు, ఆయనకి అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగే ఆయనకి ఉన్నతమైన పదవులు రావాలని, ఎందుకంటే ఎక్కడైనా ఒక చెట్టు పచ్చగా ఉంటే ఆ చెట్టు చుట్టూ అనేక పక్షులు వాళ్తాయి. ఆ చెట్టు ఎంత బాగుంటే మేము అంత బాగుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ యర్రా వేణుగోపాలరాయుడు గారికి ఈ విధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్, తెలుగుదేశం పార్టీ నాయకులు యర్రా వేణుగోపాల నాయుడు గారు మా అన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు 200 మందికి పేదలకి బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం అయింది. ఎందువల్లంటే ఆయన శబరిమల యాత్రలో ఉన్నారు. అందుకని మనం ఆ పెద్ద ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఈ కార్యక్రమం పెట్టాము. ఆయన మరిన్ని ఉన్నత స్థానాల్లో, మరిన్ని ఉన్నత పదవుల్లో ఉండాలని కోరుకుంటున్నాం.